హాయ్ అండి, నేను Anitha. Welcome to Bobbili Anitha's Terrace Garden. నిన్న నేను పార్ట్ 1లో వంకాయలు హార్వెస్ట్ చేసుకునే చూపించాను కదండి. వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో పార్ట్ 1లో వంకాయలు కట్ చేసుకునే చూపించాను. ఇప్పుడు మిగతా హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజు చాలా కూరగాయలు ఉన్నాయి, మళ్ళీ మొత్తం హార్వెస్ట్ చేసుకొని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది పార్ట్ 2లో ఈ వీడియో పెడతానండి.
ఇవి కొత్త మొక్కలు అనమాట. కొత్త మొక్కలకి హీల్డ్ వచ్చిందండి.
ఇక్కడ చూడండి ఎంతగానో వచ్చినాయో, మస్తు వచ్చినాయి. ఈ చెట్టు అయితే సూపర్ వచ్చింది చూడండి, కొత్త చెట్టు, ఫస్ట్ పంట. గ్రీన్గా పూత కాతలతో ఎంత బాగుందో చూడండి. ఇక్కడైతే 2 చెట్లు ఉన్నాయి కానీ అంత హెల్దీగా లేవండి, ఫస్ట్ ఉన్నంత హెల్దీగా లేవు. ఈ పాతగా అయిపోయినాయి కదా మొక్కలు, వస్తున్నాయి కానీ తక్కువ వస్తున్నాయి హీల్డ్. స్టార్టింగ్లో చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు చిక్కుడుకాయ తెంపుకుందామండి. బెండకాయలు అయితే అయిపోయినాయి. ఇక గింతే చాలండి మనకి ఇంటి పూర్తికి అయితే. ఇంత కొద్ది ఎక్కువైతే కూడా వేస్ట్ అయిపోతున్నాయి. చూడండి, మనము ఇంతకుముందు 5 టబ్బుల్లా బెండకాయలు హార్వెస్ట్ చేసుకుంటుంటాం కదా, ఇప్పుడు ఓన్లీ బకెట్లలోనే హార్వెస్ట్ చేసుకున్నా, ఎందుకంటే అవే మనకి ఇంటి పూర్తికి సరిపోతాయని. ఈ 5 టబ్బులు ఉన్న బెండకాయలు అయితే విత్తనాల కోసం వదిలేసినానండి. విత్తనాలు చాలామంది అడుగుతుండ్రు, అనిత గారు విత్తనాలు ఇవ్వండి అని అడుగుతుర్రు. అందు గురించి ఇవి హైబ్రిడ్ బెండ విత్తనాలు అనమాట, మంచిగా వస్తాయి అనమాట. కాయ అయితే సైజు మంచిగా వస్తుందనే ఉద్దేశంతో మళ్ళీ ఇవి దొరకవు అని నేను 5 టబ్బుల్లో ఉన్న బెండకాయలు మొత్తం విత్తనాలకు వదిలేసినానండి. ఈ ఇంట్లో కూడా నాకు కూడా అవసరం ఉన్నాయి, అడిగిన వాళ్ళకు కూడా ఇస్తామనే ఉద్దేశంతో ఇవన్నీ వదిలేసినానండి. ఇవి రెడీ అయినాక మీ అందరికి ఇస్తాం అండి. కట్ చేద్దాం.
ఈ సీజన్లో కూడా చిక్కుడుకాయ ఎంత వస్తుందంటే కూడా గ్రేటే కదండి. చలికాలంలో ఎక్కువ వస్తుంది కదా, ఇప్పుడు వర్షాకాలంలో కూడా ఎండాకాలంలో పూత బాగా పూసింది, కొంచెం రాలిపోయింది, కొంచెం ఉన్న కాడికైతే కాయ మంచిగా వచ్చిందండి. ఇది కూడా కట్ చేసుకుందాం, ఇది కూడా మనకు మస్తు అవుతుంది ఇంటి పూర్తికి. ఇట్లా కొమ్మతో కట్ చేసేద్దాం. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి చిగుళ్ళు వస్తాయి. ఇది లేతగా ఉంది. ఇది దీనికి పూత లేనిది చూసి కట్ చేస్తున్నానండి నేను. పూత ఉన్నది మాత్రం ఇట్లా కట్ చేయొద్దు కొమ్మలతోటి. చూడండి, ఇక్కడ కూడా ఉందండి, కట్ చేద్దాం. ఇది లేతగా ఉంది.
ఇట్లా ఎందుకు కట్ చేస్తున్నానంటే ఎట్లాగో కొమ్మలు కట్ చేయాలి కదండి. ఇట్లా కట్ చేస్తుంటే కొమ్మలు కట్ చేయాలి, మళ్ళీ సపరేట్గా కొమ్మలు కట్ చేయకుండా కూడా నడుస్తుంది అనమాట. మనం ఇంట్లోకి పోయినాక ఈ కాయ కాయ తెంపేసుకుందాం. ఇంకా వేరే చెట్టు కూడా ఉందండి, తెంపుకుందాం రండి. ఈ మొక్కకు పర్పుల్ కలరు పూత ఉండే చిక్కుడుకాయనండి ఇది. ఈ చిక్కుడుకాయ అయితే చాలా బాగా కాస్తుంది, పర్పుల్ కలర్ పూత వస్తుందండి. కాయ కూడా చాలా బాగుంటుంది. ఈ కాయ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది చాలా రోజులు అవుతుంది ఈ మొక్క నాటుకొని. ఇట్లా కట్ చేసిన కొద్దీ కిందికెళ్ళి బ్రాంచెస్ వచ్చి కాయ అయితే చాలా రోజుల వరకు వస్తుంది చూడండి. చిక్కుడుకాయ తినక చాలా రోజులు అవుతుందండి మేము. ఇప్పుడైతే మంచిగా కర్రీ చేసుకొని తినొచ్చు. చలికాలంలో తిన్నాము ఎక్కువ, మళ్ళీ ఇప్పుడు చూస్తారు కదా ఎంతగానో వస్తుందో. ఇది కట్ చేసుకోకపోతే కూడా చెట్టు డల్ అయిపోతుందండి. అందుకే ఇది ఇట్లా ఎర్రగా అయిపోయింది. చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. బెండకాయలు కట్ చేసుకునేసరికి చాలా టైం పడుతుంది కదా మనకి, ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది కదండి. అందు గురించి తర్వాత కట్ చేసుకుందాంలే అనుకుంటున్నా, అట్లనే మర్చిపోతున్నా. చాలా రోజులు అయ్యేసరికి చెట్టు కూడా డల్ అయిపోతుంది అనమాట మనం హార్వెస్ట్ చేసుకోకపోతే. ఇప్పుడైతే మొత్తం కట్ చేసుకున్నానండి ఈ మొక్కకి. ఈ మొక్కకి లేతగా ఉందండి, ఇక్కడ కూడా ఉంది కానీ లేతగా ఉంది. ఇక్కడ కొంచెం 2-3 ఇవి కూడా ఏమొద్దండి, తర్వాత ఎప్పుడైనా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా కొంచెం టైం పడుతుంది దీనికి. ఇక్కడ సీడ్కి రెడీ అయింది చూడండి ఒకటి. ఇవన్నీ తర్వాత చేసుకుందాం. ఇగో లేతగానే ఉంది, ఇంకా విత్తనాలు కాలే. చూడండి చిక్కుడుగాయ ఇంత వచ్చింది, ఇంచుమించు అయితే హాఫ్ కేజీ అంత వచ్చిందండి. ఇది మనకు మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఒక చెట్టుకు మిరపకాయలు ఉన్నాయండి, మిరపకాయలు కట్ చేసుకుందాం. మళ్ళీ ఒక చెట్టుకు గోకరకాయ సూపర్ వచ్చిందండి, ఆ రెండు కట్ చేసుకుందాము. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయండి, కట్ చేసుకుందాం రండి. దా మిరపకాయలు తెంపుదాం.
మన గార్డెన్లో అయితే మిరపకాయలు రాక సంవత్సరం అవుతుందండి. పోయిన సంవత్సరము వర్షాకాలంలో ఎంతగానో వచ్చినాయి కదండి. ఒక్క టబ్లో ఒక్క మొక్క నాటుకుంటే 1 కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి ఒక్కొక్క మొక్కకు మనకు మిరపకాయలు. తర్వాత ఇక ఆ మొక్కలు హీల్డ్ అయిపోయినాక ఎన్నిసార్లు మొక్కలు పెట్టినా కానీ నాకు సక్సెస్ కాలేవండి. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు 2 మొక్కలు ఉన్నాయి. నిన్న ఒక మొక్కకి హార్వెస్ట్ చేసుకొని ఇంట్లో అవసరం పడితే తీసుకెళ్ళిన, ఆ మొక్కకి ఎక్కువ లేవు. ఈ మొక్కకైతే నేను హార్వెస్ట్ చేసుకోలేదు ఫస్ట్ టైము. ఈ దానికి తెంపుకుందామండి. నేను నర్సరీలో నారు తెచ్చి నాటుకోవాలనుకుంటున్నానండి. విత్తనాలు వేసినా కానీ అవి మొలిచి వేసేటరికి మళ్ళీ నారు మనం నాటుకునే టైంకి చాలా టైం పడుతుంది కాబట్టి నేను నర్సరీలో మిరపనారు తెచ్చి నాటుకోవాలనుకుంటున్నా. అప్పటి వరకు అయితే ఈ మొక్కకు ఒక్కదానికి రెడీ అయినాయి కట్ చేసుకుందాం. చూడండి మిరపకాయలు చాలా బాగా వచ్చినాయి. ఇగో చూస్తారు కదా. ఎప్పుడే కానీ వర్షాకాలంలోనే మంచిగా వస్తాయండి మన గార్డెన్లో. ఇట్లా మంచిగా ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి ఈల్డ్ సూపర్ వస్తుంది. నాకు ఉట్టేప్పుడు అయితే రాదండి, ముడత వచ్చేస్తుంటది, ఈల్డ్ రాదు. ఇప్పుడే వస్తుంది మంచిగా. తెంపుకుంటానండి, ఇంట్లో అసలే లేవు మిరపకాయలు. లేతయి ఉంచి కొంచెం మంచిగా కొంచెం ముదిరిపోయినట్టు అట్లాంటివి కట్ చేసుకుందాము. చాలాసార్లు నాటుకున్నా కానీ ఎండలకు సక్సెస్ కాలేవండి మొక్కలైతే. విత్తనాలు కూడా చక్కగా మొలవలేవు. మొలిచినాయి ఎప్పుడన్నా ఒకటేస్తే అవి కూడా సక్సెస్ కాలేవన్నమాట, చనిపోయినాయి మొక్కలు ఎండలకి. ఇప్పుడిప్పుడే కదా, ఇప్పుడు కొంచెం లేతగా ఉన్నాయి. ఇగో చూడండి, ఇట్లా మనకి గుబూరుగా వస్తుంది కదండి చెట్టు, తెంపుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటది అనమాట. అంత గుబురుగా వస్తాయి చెట్లు మన దగ్గర. అంటే నేను పైన టిప్స్ కట్ చేస్తాను అనమాట. ఇట్లా టిప్స్ ఉంటాయి కదండి మనకు, మనం నాటుకున్నాక ఒక 5-10 రోజులకు ఇట్లా టిప్స్ ఉంటాయి కదా పైన. అంటే అప్పుడు పూత కాత రానప్పుడు ఇట్లా టిప్స్ ఇట్లుంటాయి కదా, ఇట్లా కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్గా గుబూరుగా వస్తుంది అనమాట చెట్టు. మనం అట్లా టిప్స్ కట్ చేసుకోకపోతే పొడవుగా పోతుంది, సన్నము ఇట్లా ఆకులు ఇట్లా ఎక్కువ హీల్డ్ రాదనమాట. వస్తాయి కానీ తక్కువ వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయో. ఈ మిరపకాయలు కూడా 40 రోజులకు వస్తుందండి పంట. పూత ఖాతా అయితే ఏ మొక్క అయినా కానీ 40 రోజులకు స్టార్ట్ అవుతుంది. మొక్క నాటుకున్న తర్వాత బీరకాయలే కానీ, బెండకాయలే కానీ, వంకాయలే కానీ, పచ్చిమిరపకాయలే కానీ, ఎక్కువ శాతం కూరగాయలు అయితే చిక్కుడుకాయనే కానీ అన్నీ 40 రోజులకు పూత ఖాతా మీద ఉంటాయి అన్నమాట. మనం నాటుకున్న తర్వాత చెప్తున్నా, విత్తనాలు వేసుకున్నాక మనం నాటుకుంటాం కదా, ఒక్కొక్క మొక్క నాటుకున్న తర్వాత 40 డేస్ పడుతుంది అనమాట. చాలండి, ఇంకా ఉన్నాయి కానీ కొంచెం ఇవి లేత ఉన్నాయి. ఇంకొక మొక్కకు ఒక 4-5 ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం రండి.
ఇక్కడ చూడండి చిక్కుడు మొక్క, ఇది కొత్త మొక్కనండి. దీని కూడా కాయ అయితే మంచిగా అయింది. ఇది కొత్త మొక్క, ఫస్ట్ టైం హార్వెస్ట్. ఎండాకాలంలో పూత బాగా వచ్చిందండి, అంతా రాలిపోయింది. మళ్ళీ మొన్న వర్షాలు పడ్డాక మళ్ళీ కొత్త పూత వచ్చి కాయ అయితే కొంచెం అయితే రెడీ అయిందండి. ఇది ఇట్లా మళ్ళీ మిరపకాయలు తెంపుకొని పోతే కనిపించింది, ఇది కూడా తెంపేసుకుందాం. చాలా బాగా వచ్చింది చూడండి. చిన్న బకెట్లో నాటుకున్న విత్తనాలు మంచిగా కాపు వచ్చింది చూడండి. చెట్టు చిక్కుడు అనమాట ఇది. ఇది పర్పుల్ కలర్ పూత వస్తుంది, కాయ కూడా చాలా బాగా వస్తుందండి. గ్రీన్ కలర్, లైట్ అంటే ముదురు గ్రీన్ కలర్ కాకుండా మంచి గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే సూపర్ ఉంటుంది. విత్తనాలు కూడా లోపల మంచిగా ఇట్లా సీడ్ తోటి చాలా బాగా వస్తుంది అనమాట పంట ఇది. ఈరోజు అయితే చిక్కుడుకాయ అయితే బాగానే వచ్చిందండి. 1 కేజీ లాగా వచ్చింది చిక్కుడుకాయ. చూస్తారు కదా మంచిగా గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చిందో. చూడండి ఎంత మంచిగా వచ్చిందో మన గార్డెన్లో చిక్కుడుకాయ. కేజీ కంటే ఎక్కువనే ఉందండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఇంకో మిరప చెట్టు ఉందండి, కట్ చేసుకుందాం.
ఇది రెండే చెట్లు ఉన్నాయండి మన గార్డెన్లో మిరప చెట్లు. ఈ రెండు కూడా మంచిగా ఉన్నాయి అనమాట, హెల్తీగా. ఇక పూతలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, మంచిగా వస్తున్నాయి చూడండి. అయితే ఈడ నారు పోసుకుందనమాట. ఇది నారు పోసుకుంటే కొన్ని తీసి వేరే కుండీలో నాటుకుంటే అవి బతకలేవండి, చనిపోయినాయి. ఇది ఒకటి ఉంటే అట్లనే ఉంచి దీన్ని కాపాడుకుంటూ వచ్చిన. ఇది కూడా చాలా రోజుల వరకు హీల్ మంచిగా లేకుండా ఉండే మొక్క, కొంచెం కేర్ తీసుకున్నా అనమాట. చనిపోకుండా ఎండ తగలకుండా కొంచెం మనం కంటైనర్లు పైన పెట్టి ఇక ఎరువులు ఇచ్చి అట్లా ఇట్లా చేసి ఈ మొక్క అయితే బతికిందండి. ఇక ఇప్పుడు చాలా రోజుల వరకు హీల్డ్ వస్తుంది చూడండి. వర్షాకాలం అయిపోయేంత వరకు మంచి హీల్డ్ వస్తుంది. చూస్తారు కదా మొక్క ఎంత బాగుందో, మంచిగా వచ్చింది. మొన్న తెంపుకున్నా కాబట్టి కొన్నే వచ్చినాయండి.
చూడండి ఇన్ని వచ్చినాయి. మనం కొంచెం గోకరకాయ ఉంది కట్ చేసుకుందాం రండి. ఇక్కడ గోకర మొక్కకైతే గోకరకాయ చూడండి ఎంత ఘనం వచ్చిందో చూస్తారు కదా. ఇగో ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ నుంచి ఇగో ఇంత వరకు వచ్చింది చూడండి కాయ, విపరీతం కాయ వచ్చింది. కనిపిస్తుందా మీకు? చూస్తారు కదండి. ఇగో ఈ ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు కాయ అయితే సూపర్ వచ్చింది. ఇప్పుడు ఈ చెట్టుకు పావు కేజీ కంటే ఇంచుమించు పావు కేజీ కంటే ఎక్కువనే వస్తుందండి. ఒక రోజు సరిపోయేటంత కాయ అయితే కాసింది. ఇది ఒకటే మొక్క బతికిందండి. వీటి కూడా విత్తనాలు చాలా వేసుకున్నా కానీ అన్ని బతకలేవు. ఇది ఒకటే మొక్క బతికింది. కాయ చూస్తారు కదా మీరు, కనిపిస్తుందా మీకు? చాలా కాయ అయింది. ఇది కట్ చేసుకుందామండి మనము. ఇది కట్ చేసుకుంటేనే మంచిగా. ఇది కూడా సీడ్స్ వదిలేద్దాం అనుకున్నా కానీ అన్ని సీడ్స్ వదిలేస్తే మళ్ళీ నాకు హార్వెస్ట్కి ఏం లేవు కదండి, కూరగాయలు కూడా కావాలి కదా. అందు గురించి ఇది నాకు గోకరకాయ అంటే చాలా ఇష్టం అండి, అందుకే మొత్తం కట్ చేసుకుంటున్నా. ఇట్లనే కాస్తే గుత్తులు గుత్తులుగా కాస్తుంది ఇక గోకరకాయ అయితే.
చలికాలంలో గోకర, బెండ, పచ్చిమిర్చి ఇవేవి నేను విత్తనాలు వేసుకుంటే మొలవలేవండి. బెండ మొక్కలు అయితే ఒక్కటి కూడా సక్సెస్ కాలేవు. అన్నీ మొలిచినట్టే మొలిచినాయి. ఎన్నో 10 విత్తనాలు వేస్తే 2 విత్తనాలు మొలిచినాయి, అవి కూడా చనిపోయినాయి. గోకర విత్తనాలు కూడా చాలా వేసాయి, ఒక్క మొక్క బతికింది. పచ్చిమిర్చి కూడా 2 మొక్కలు బతికినాయండి. అన్నీ ఇట్లా మొలిచినాయి, మొలిచినాక మళ్ళీ చనిపోయినాయండి చలికాలంలో. ఎండాకాలంలో మాత్రం బెండ మొక్కలు అయితే పర్ఫెక్ట్గా మొలిచినాయి, చాలా మంచిగా. మే ఫస్ట్ వీక్లో నాటుకున్నానండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకునేటివి అవే బెండకాయలు. ఈ జూన్ నెలలో కొన్ని విత్తనాలు నాటుకున్నాను, ఇంకా చాలా విత్తనాలు నాటుకోవాలి. నర్సరీ నుంచి నారు తెచ్చుకొని నాటుకోవాలండి. అవన్నీ నేను వీడియోని మీకు చూపిస్తాను, వీడియో పెడతాను, ఏ ఏ విత్తనాలు నాటుకోవాలి, ఏ నారు నాటుకోవాలని. ఇప్పుడైతే కొన్ని అయితే నాటుకున్నా, కొన్ని గోంగూర విత్తనాలు నాటుకున్నా, కొన్ని గోకర విత్తనాలు 2 టబ్బులు నాటుకున్నా. గోకర విత్తనాలు ఇంకా మొలవలేదు. ఇవి గోంగూర విత్తనాలు చూడండి ఎంత బాగా మొలిచినాయో. ఇంకా గోకర విత్తనాలు అయితే మొన్ననే నాటుకున్నానండి, అవి జర్మినేట్ అయినాక మీకు నేను చూపిస్తా. ఈ జూన్ నెలలో అన్ని విత్తనాలు జర్మినేట్ అవుతాయండి. ఇది సీజన్ కదా, మంచిగా ఏ విత్తనమైనా జర్మినేట్ అవుతుంది. ఇక్కడ 2 బీరకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం.
ఈ పాదుకు 2 బీరకాయలు అయినాయండి. ఇవి లేతగానే ఉన్నాయి, కట్ చేసుకుంటా. ఇంకొక పాదు కూడా ఉందండి, అది కొత్తగా నాటుకున్న దానికి ఒకటి ఉంది. అవి మొత్తం 3 అవుతాయి, కట్ చేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా ఇవి ముదిరిపోతాయి, అందుగురించే ఇప్పుడే కట్ చేసుకుంటున్నా. ఇవి కట్ చేసుకుంటేనే మళ్ళీ ఇప్పుడు పిందెలు చాలా ఉన్నాయండి, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, వాటికి బలం సరిపోతుంది. రోజు పాలినేషన్కి అయితే ఒక 5-6 పిందెలు అయితే రెడీ అవుతున్నాయి. మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. వాటికి సాయంత్రం నేను పాలినేషన్ చేస్తున్నా. ఇప్పుడిప్పుడు చాలా వస్తున్నాయి. అయితే ఈ 3 బీరకాయలు కట్ చేసుకుంటే ఇక అన్నీ ఒకటేసారి వస్తాయనే ఉద్దేశంతో ఇవి కట్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, పిందెలు అయితే చాలా బాగా వస్తున్నాయి మన మొక్కకి. ఈ పాదుకైతే చాలా బాగా వస్తున్నాయండి. చాలా పాలినేషన్ అయితే చేసిన. ఇక నెక్స్ట్ హార్వెస్ట్కి ఎన్ని వస్తాయో చూడాలి బీరకాయలు.
దొండకాయలు కూడా ఉన్నాయండి, ఆడాడ బాగానే వచ్చినట్టున్నాయి ఈ రోజు కూడా. అంటే మొన్నటంతా లేవు కానీ ఈ రోజు కొంచెం తక్కువ ఉన్నాయి. అయినా అవి తెంపేసుకుందామండి, లేకపోతే మొత్తం పండు అయిపోతున్నాయి ఆడాడ. చూడండి, ఇట్లా పండ్లు అయిపోతున్నాయి. ఏంటన్నా ఒకటి మర్చిపోతాం కదా. ఈసారి గుబురుగా లేదు, మొత్తం మంచిగా కనిపిస్తాయి. ఎందుకంటే వర్షం పడి ఆకులు మొత్తం కొంచెం పల్చగా అయిపోయినాయి, రాలిపోయినాయి కాబట్టి ఎండిపోయిన ఆకులు రాలిపోయినాయి, కొన్ని ఆకుపచ్చ కూడా రాలిపోయినట్టు పల్చ పల్చగానే ఉంది కదా. ఇప్పుడు కాయలు మంచిగా కనిపిస్తాయి, తెంపేసుకుందాం ఇక లేకుండా. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పండు అయిపోయింది కనిపించక, ఇట్లా పండ్లు అయిపోతున్నాయి అన్నమాట. వీటితోటి కూడా సీడ్స్ చేసుకుంటూ వస్తుండొచ్చండి, చూడాలి. ఇగో ఇవి విత్తనాలు చేసుకుందాం, ఇలా పెడదాం. ఈ దొండ విత్తనాలు అయితే దొరకవండి బయట. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. ఇక్కడ చామంతి పువ్వులు చూడండి ఎంత క్యూట్గా వచ్చినాయో. మూడే మూడు పువ్వులు వచ్చినాయి, ఆరోగ్యంగా వచ్చినాయి. ఇక్కడ మొగ్గలు కూడా బాగున్నాయి చూడండి. చిన్న చెట్టు చూడండి. ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ ఎంతగానో వంకాయలు వచ్చినాయో చూడండి. ఇక్కడ చిక్కుడుకాయ చూడండి, చిక్కుడుకాయ కూడా ఈ సీజన్లో కూడా చిక్కుడుకాయ మంచిగా వస్తుంది మన గార్డెన్లో. కొన్ని బెండకాయలు అయితే కావాలని నేను కొన్ని మొక్కలు ఉంచుకున్నానండి, ఇంటి పూర్తికి సరిపోతే చాలని.
మిగతా టబ్బుల్లో ఉన్న మొక్కల్ని సీడ్స్ కోసం వదిలేశానండి, సీడ్స్ లేవని. కొన్ని దొండకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని బీరకాయలు వచ్చినాయండి. ఒక్క చెట్టుకు గోకరకాయ.
పచ్చిమిరపకాయలు అయితే పావు కేజీ అన్ని వచ్చినాయి. దొండకాయలు అయితే 1 కేజీ అన్ని వచ్చినాయండి. దొండకాయలు కట్ చేస్తుంటే మిగతా క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి వీడియో. సగం దొండకాయలు కట్ చేసుకోగానే మిగతా వీడియో పడలేదు, ఏమైందో తెలియట్లేదు. ఇప్పుడు చూస్తే దొండకాయలు సగం కట్ చేసుకునే ఉంది వీడియో, మిగతాది అయితే ఇంట్లో రికార్డ్ కాలేదండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఎంత బాగుందో చూడండి.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూసారు కదండి, వంకాయలు అయితే ఎంతగానో వస్తున్నాయో. ఇంకా చాలా ఉన్నాయి పిందెల చెట్లకి, అవి కూడా నెక్స్ట్ హార్వెస్ట్ కూడా ఇన్ని వంకాయలు అయితే వస్తట్టున్నాయి. ఇన్ని గనం వంకాయలు ఏం చేసుకోవాలండి, అందరికి ఇచ్చేయాలి. మనకు తెలిసిన వాళ్ళకైతే అందరికి ఇవ్వాలనుకుంటున్నా. మనకి ఎన్ని అండి, మేము ఉండేది ఇద్దరము. మాకు కొన్ని ఇన్ని పావు కేజీ మా అంటే హాఫ్ కేజీ అంటే మాకు సరిపోతాయి. మిగతా అన్ని తెలిసిన వాళ్ళకి ఇచ్చేస్తానండి. ఇది చిక్కుడుకాయ చూడండి, చిక్కుడుకాయ కూడా సూపర్ వచ్చింది చూడండి. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చింది చూడండి, ఇంత ఘనం వచ్చింది. కేజీ వరకు ఉందండి బరువు అయితే, కేజీ వరకు ఉంది ఇది. మళ్ళీ కొన్ని బెండకాయలు, కొన్ని దొండకాయలు, పచ్చిమిరపకాయలు కూడా కొన్ని వచ్చినాయండి. రెండే చెట్లు ఉన్నాయి కదా. బీరకాయలు అయితే చాలా వస్తుండే చెప్పాను కదండి, అవి ఎలుకలు అట్లా చేస్తున్నాయి. మళ్ళీ కొంచెం గోకరకాయ. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.